Audio Jungle. Audio Jungle.
Welcome to T M N T V News.
Warangal division నుంచి, అలాగే హన్మకొండ బ్రాంచ్ ఏజెంట్ మిత్రులు, అలాగే వరంగల్ డివిజన్లోని వివిధ బ్రాంచ్ల నుంచి వచ్చినటువంటి నాయకులు ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరంలో ఈ సంస్థను జాతీయం చేసిన తర్వాత అప్పటి నుంచి ఈ సంస్థ అభివృద్ధిలో ఏజెంట్ పాత్ర అనేది చాలా ముఖ్యమైనది. అట్లాంటి ఏజెంట్లని ఇవాళ నిరాదరణకు గురి చేస్తున్నారు. దాంట్లో ఏంటంటే కమిషన్లు తగ్గించడం కానివ్వండి, ఏజెంట్లకు సంబంధించిన సమస్యలను పరిష్కరించకపోవటం కానివ్వండి, అట్లాగే కస్టమర్స్కి బోనస్ పెంచకపోవటం ఒకటి, అట్లాగే జిఎస్టీ విషయంలో కూడా జిఎస్టీ తొలగిస్తామని చెప్పి చెప్తున్నారు కానీ జిఎస్టీ తొలగించకపోవటం అనేది ఒకటి మాకు వ్యాపార పరంగా ఇవన్నీ అడ్డంకులుగా మారుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం కలగజేసుకుని వీటన్నిటినీ తీసివేయాలని చెప్పి కోరుతూ, అలాగే ఈ సంస్థ అభివృద్ధిలో ఇప్పటి వరకు ఈ అరవై ఎనిమిది అరవై తొమ్మిది సంవత్సరాల కాలంలో ఈ సంస్థని ఏ స్థాయికి అభివృద్ధి చేయడం జరిగింది అంటే, ఇవాళ లైఫ్ ఫండ్ రూపంలో ఎల్ఐసికి సుమారు నలభై లక్షల కోట్ల రూపాయలు, నలభై నలభై నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఇవాళ సంస్థ దగ్గర ఉన్నాయి. అలాగే అసెట్స్ తోటి కలు కూడా కలుపుకొని సుమారు యాభై మూడు లక్షల రూపాయలు యాభై మూడు లక్షల కోట్ల రూపాయలు వీటనే ఉన్నాయి. వీటన్నిటికీ కూడా ఇందులో ముఖ్య పాత్ర ఏజెంట్లదని చెప్పి మేము గర్వంగా చెప్పుకుంటున్నాము. అట్లాంటి సంస్థలో సుమారు పద్నాలుగు లక్షల యాభై వేల మంది ఉన్న ఏజెంట్లు ఉన్న ఈ సంస్థలో మేము నిరాదరణకు గురవుతున్నాము. కాబట్టి మా సమస్యలను ప్రభుత్వం జోక్యం చేసుకొని, కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని పరిష్కరించాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాము.
సమావేశం నిర్వహించుకుంటున్నాం. ఈ ఉదయం అంతా కూడా మా యొక్క సమస్యలపై మా డివిజన్ లీడర్స్, జోనల్ లీడర్ సమక్షంలో చర్చించడం జరిగింది. మేము గత మార్చి నెలలో ఆల్ ఇండియా లెవెల్లో సుమారుగా ఇరవై ఐదు వేల మంది ఏజెంట్స్ అందరం కలిసి ఢిల్లీలో ధర్నా నిర్వహించడం జరిగింది. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎల్ఐసి యాజమాన్యం మా వైపుగా చర్చలు జరపడం కానీ, సరి అయిన నిర్ణయం తీసుకొని కొంత ప్రోత్సాహకరంగా ఉండటం కానీ జరగలేదు. కానీ రోజు రోజుకి మాకున్నటువంటి ఒత్తిడుల నుంచి ఇంకా ఒత్తిడిలోకి వెళ్తున్నాం తప్ప మా సమస్యల పరిష్కారం కోసం సానుభూతితో ఎవరు కూడా అర్థం చేసుకోవడం లేదు. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఇచ్చినటువంటి కమిషన్ ఏదైతే ఉందో దానిని రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేప్పటికీ ఏడు శాతం తగ్గించారు ఉన్న దాంట్లో. తద్వారా మా కుటుంబాలు ఎటు కాని వయసులో ఉన్న మేము సుమారుగా యాభై అరవై ఏళ్ళ మధ్య వయసులో ఉన్న వాళ్ళందరం కూడా వేరే జాబ్ ఎత్తుక్కోలేము, దీని నుంచి బయటికి రాలేము. కాబట్టి మమ్మల్ని యాజమాన్యం వారు చక్కగా ఆలోచించి వారి స్టాఫ్ మెంబర్స్ అందరికి కూడా ఏ విధంగా అయితే అన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నారో ఆ విధంగా పిల్లర్స్ అని పిలువబడేటువంటి ఏజెంట్లందరినీ కూడా సానుభూతితో అర్థం చేసుకొని మాకు సరి అయినటువంటి సౌకర్యాలు కల్పించాలని మీ యొక్క ప్రెస్ మిత్రుల ద్వారా కోరబడుతున్నాం. Thank you.